మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. నేనైతే రెండు రోజులు లేట్గా ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను ఎక్కడుంటే మా చెల్లి అక్కడే. అవునండి, అక్క చెల్లెళ్ళం కదా. సరే, మా అన్నయ్య ఇటువైపు మేనకోడళ్లతో నేను ఒక చిన్న వీడియో ఫొటోస్ తీసుకుంటున్నానా అంతేనా? ఇదిగో ఇలా మా మనవరాలకి పూలు సెట్ చేయడానికి కూడా రెడీ అయ్యాను. ఇవన్నీ ఎక్కడ ఏ ఊరు ఏంది అన్నది అబ్బబ్బబ్బబ్బా ఇంకా చెప్పలేదు కదా, ఇప్పుడు చెప్పేస్తానండి. మా ఊరు చీరాల తెలుసు కదా. అక్కడి నుంచి మా ఊరు మళ్ళీ మా స్వర్ణ వెళ్ళానంటే అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాను. అక్కడ కోడలు పుట్ కోడలు అట్ల తద్ది వాయనాలు తెచ్చుకున్న టైంలో వాళ్ళ పాపకి అంటే మా మనవరాలకి ఇదిగో ఇలా పూలతో ఎలా సెట్ చేసి ఈ వేణీలు ఎలా పెట్టానో చూసారు కదా. అవునండి, ఈ పూలు నేను ఎలా తయారు చేశాను ఏంటి అన్నది నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్లో ఒక చిన్న వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. సరే, మా మనవరాలకి పూలు అయిపోయినాయి. ఇప్పుడు కోడళ్ళకి పూలు పెట్టడానికి రెడీ అవుతున్నాను. సరే, ఆ హడావిడి అలా అలా ఉండంగా ఇదిగో మనవరాళ్ళు ముగ్గురు మనవరాళ్ళు మనవడు చూసారా. మనవరాలు మనవడు మనవడు అంటే ఎందుకు వీళ్ళంతా నా మనవళ్ళు మనవరాళ్ళు అని నన్ను అనుకుంటున్నారా? అవునండి, కోడలు వరుస అయినప్పుడు మరి వాళ్ళ పిల్లలు నాకు కూడా మనవరాళ్లే కదా. ఇదిగో ఇందాక ఒక మనవరాలు అని చెప్పాను కదా, వీళ్ళ అమ్మాయి ఆ అమ్మాయి, జడ వేసిన అమ్మాయి ఇంకొక కోడల కూతురు. సరే, అత్త కోడళ్ళము ఇదిగో ఇలా చక్కగా ఉయ్యాల ఉయ్యాల అంటూ ఒక చిన్న ఉయ్యాల ఊగుతూ, అదేనండి అలా ఉయ్యాల కూర్చొని ఇలా ఊగుతూ ఇదిగిదిగిదిగిదిగో ఒక్కొక్క కోడల్ని అలా తీసుకొచ్చి పరిచయం చేస్తాను. ఇదిగో ఒకవైపు కూతురు వరుస, ఇంకోవైపు కోడల వరుస, ఇంకోవైపు మేనకోడలు. అబ్బాబ్బాబ్బాబ్బా అందరితో అలా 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 ఉయ్యాల అట్ల తద్ది రోజు ఉయ్యాల ఊగుతూ ఒక చిన్న వీడియో సెల్ఫీ తీసుకొని ఆ తర్వాత మా వాళ్ళందరినీ పలకరించడానికి అలా లైన్ మీదకి వెళ్ళిపోయాను. అత్తా కోడళ్ళం అత్తా కోడళ్ళం అండి, అదేనండి మేనకోడల అన్నయ్య కూతురు. అలా ఇదిగిదిగిదిగో ఇంకొక ఫ్రెండ్ కోడలు. మరి నాకు కూడా ఆ ఫ్రెండ్ అక్క వరుస అవుతుంది. ఆ అక్క వరుస అన్నప్పుడు మరి కోడలు వరుసే కదా. అందరము సరదా సరదాగా హాయిగా మాట్లాడుకుంటూ అప్పుడు చెప్పారండి, ఆంటీ మీ వీడియోస్ మేము అన్నీ చూస్తూ ఉంటాం ఆంటీ, నక్షత్ర బ్యూటీ ఎంపైర్ ఛానల్ చూస్తాను, Lucky Lachakka ఛానల్ చూస్తాను అని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు చెప్తూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యాను. మా వాళ్ళందరూ ఇదిగో ఇలా చక్కగా మనం పెట్టిన వీడియోస్ చూస్తూ ఉంటే హ్యాపీగా అనిపిస్తుందిగా. ఇందాక చెప్పాను చూసారా, ఒకవైపు కోడళ్ళు ఇంకోవైపు కూతుళ్ళు అని చెప్పి వీళ్ళందరిలో ముగ్గురు కోడళ్ళు వరుసలు, ఆ పక్కన ఒక పాప మా కూతురు వరుస అవుతుందండి. అది విషయము. సరే, వీళ్ళందరికీ అలా అలా చక్కగా అప్పుడే నేను చెప్తుంది మేము మీ వీడియోస్ చూస్తాము అని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు హాయిగా ఆనందంగా హాయ్ హాయ్ అని చెప్తూ ఇదిగో ఇక్కడికి వచ్చేసాను. ఇక్కడ కూడా ఒక కూతురు వరస, ఇంకొక అత్తమ్మ వరస, ఇంతమంది ఉన్నారు. అద్దుగో ఇటు వచ్చేసేటప్పటికి చెల్లెలి వరస, వదిన వరస, ఫ్రెండు.
ఇలా ఇచ్చుకున్నమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం అట్ల తద్ది సంగతి తెలుసు కదా. నేను కొంచెం లేట్గా వెళ్ళానండి, అందువల్ల వీడియో ఫుల్ తీయలేదు. అందుకోసం ఇదిగో ఒక చిన్న వీడియో తీద్దామనిపించింది. ఇందాక పూలు చూసారు గుర్తుందా? మా మనవరాల చేతిలో పూలు ఉన్నాయి చూసారు. ఆ పూలని ఇదిగో ఇక్కడ వీళ్ళకి సెట్ చేసేసాను, అంటే పెట్టేశానండి. శారీకి మ్యాచింగ్గా నాకు ఆ ఫ్లవర్స్ కావాలి అని చెప్పి కోడళ్ళు అడుగుతున్నారే, మరి అడిగినప్పుడు చెయ్యాలి కదా, అది అసలు విషయం. ఇచ్చుకున్నమ్మ వాయనం పుచ్చుకున్నమ్మ వాయనం అంటూ ముమ్మారు ఇచ్చుకుంటేనమ్మ వాయనం, ముమ్మారు పుచ్చుకుంటేనమ్మ వాయనం అంటూ గడప దగ్గర అట్ల తద్ది నోము నోచుకున్నప్పుడు ఇదిగో ఇలా చెప్పుకుంటూ ఆ అట్ల తద్ది వాయనం గౌరీదేవికి, అదే అమ్మవారికి సాక్షాత్ అమ్మవారికే ఇచ్చినట్టు ఫీల్ అవుతూ ఇదిగో ఈ వాయనం ఇచ్చేసుకోవటం. ఆ వాయనం మీ పెద్ద ముత్తైదు దగ్గర ఉన్నది చూసారా కదా, దీపం వెలుగుతూ ఉన్నప్పుడు అలా వాయనం ఇచ్చేసి ఆ తర్వాత ఆ కుడుములో దీపారాధన అంటే వెలిగించి ఒత్తి వెలిగించి ఇస్తారు. ఇదిగో పోతురాజు గారు, ఈయన అన్నయ్య అవుతారండి. చుక్కలు ఎక్కడున్నాయా అని చూసుకుంటూ అలా వెళ్ళిపోయారా. నేను ఇదిగో ఇందాక ముత్తైదువులకి వాయనం ఇచ్చినప్పుడు ఆ కుడుముని తింటారు అని అన్నాను చూసారా. ఇదిగో మా సుమలత ఈ కుడుముని తింటూ ఆంటీ అని పలకరిస్తూ, అక్క అని పలకరిస్తూ అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు సరదా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటే ఇంకొక అమ్మాయిని పరిచయం చేస్తాను ఉండండి, పరిచయం చేస్తాను ఉండండి. అప్పటిదాకా నిజంగా నాకు అస్సలు పరిచయం లేదండి. ఇదిగో ఆ అమ్మాయే ఈ అమ్మాయి. ఏంటంటే బాగున్నారా, మిమ్మల్ని చూసి చాలా రోజులైంది, మీరు పలానా పలానా కదా అని చెప్పి అడుగుతుంటే, అవునరా నువ్వెవరు నువ్వేంటి అని చెప్పి ఈ పాప పోలికలు చూస్తే ఇప్పుడు నన్ను ఎలా గుర్తుపట్టారు, మా నాన్న పోలికలు, మా అమ్మ అన్నయ్య పోలికలు అందరు గుర్తుపట్టేసి మీరు పలానా అని కదా అడుగుతుంది. అలానే నేను కూడా గుర్తుపట్టానండి. ఫ్రెండ్ వాళ్ళ కాదు కదండి, ఇప్పుడు నోము తీర్చుకుంటుంది చూసారా. అందులో ఇంకొక పెద్ద కోడలు, అంటే ఇద్దరు కోడళ్ళు తీర్చుకుంటున్నారు, అందులో ఒక పెద్ద కోడలు కి ఆడపడుచు అవుతుంది. ఇంకా చూడండి నా పక్కన కూర్చొని ఏం చేస్తున్నారా అంటే ఏంటి అని కబుర్లాడుతూ, ఓ మీకు యూట్యూబ్ ఛానల్ ఉందంటగా, నాకు ఇప్పటిదాకా తెలియదా ఆంటీ, ఓ ఏ ఛానల్ పేరు ఏంటి అని కనుక్కొని రెండు ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని అసలు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటే మా వాళ్ళందరి మధ్యలో నేను ఇదిగో ఇలా హ్యాపీ హ్యాపీగా చక్కగా బోన్ చేయటానికి అయితే రెడీ అయిపోయాను. మరి మీకు నేను అదేనండి ఒక్క రెండు రోజులు లేటుగానే ఈ అట్ల తద్దికి సంబంధించిన ఒక చిన్న మినీ బ్లాగ్ మీతో షేర్ చేసుకోవటానికి ఇప్పటికి కుదిరిందండి. ఇదిగో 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 పెళ్ళిళ్ళ సీజన్ కూడా కదా, అందుకని కొంచెం వర్క్ బిజీతో కుదిరినప్పుడు కుదిరినట్టుగా ఒక చిన్న వీడియోకి అప్పుడప్పుడు వాయిస్ ఇస్తూ ఇలా మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇందాక చెప్పానే నేను ఎక్కడుంటే మా చెల్లి ఎక్కడ ఉంటుంది అని. ఇదిగో ఇక్కడ ఒక చెల్లి, అక్కడ ఒక చెల్లి, ఇదిగో ఇంకోవైపు ఇంకొక పిన్ ఇంకొక కూతురు వరుస, ఇంకోవైపు ఇంకొక వదినమ్మ వరుస. అబ్బాబాబాబా అందరం మేమే కదండి. ఇది చూసారా, వాళ్ళు అలా ముచ్చట్లు వేసుకుంటూ సరదా సరదాగా మాట్లాడుకుంటే నేను ఒక చిన్న వీడియో తీసుకొని, అరే నేను ఇంకా బయలుదేరుతున్నాను రా, మీరు ఎప్పటికొస్తారు, ఎంతసేపటికి వస్తారు, మళ్ళీ రేపు ఊరు వెళ్ళాలమ్మా నేను అని చెప్పి ఇంకా అలా మా వాళ్ళకి అందరికి బై బై చెప్తూ ఉంటే మా రవళమ్మ చూసావా, అలా ఇప్పుడే వద్దు కొంచెంసేపు ఉండండి అని అంటూ ఉంటే కాదురా మా బంగారం కదా అని అని చెప్పి ఇదిగో నేనైతే బయలుదేరటానికి రెడీ అయిపోయాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోతే. అలా మాట్లాడుకుంటూ అలా అలా లోపలికి వచ్చేసానా, వదినమ్మ వదినమ్మ వెళ్ళొస్తాను అని చెప్పి ఎవరైతే అట్లతద్ది నోములు తీర్చుకుంటున్నారో ఇదిగో ఆ డార్క్ కలర్ శారీ కట్టుకుని చూస్తే వాళ్ళ పాపలే ఈ పాపలు. ఈ అమ్మాయి రెండో పాప, ఇంకో అమ్మాయి ఇంకో పాప. సరే ఈ వీడియో కనుక అని అడిగే.